హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి మే 5, 6 తేదీల్లో ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4 పాదాలు, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి మంచి ఫలితాలు అనేవి ఈ టైంలో రాబోతున్నాయి. వీరి యొక్క సమస్యలు అన్నీ ఈ టైంలో పూర్తిగా తీరబోతున్నాయి. వీరు నక్కతోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మే 5, 6 తేదీల్లో మాత్రం మీరు మంచి శుభవార్తలను పొందబోతున్నారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి. కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సహాయంగా ఉండబోతుంది. వృశ్చిక రాశి వారి యొక్క స్వభావాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు సుగుణాలను కలిసి ఉంటారు. ఈ రాశి వారు ఏ పనినైనా కానీ పూర్తి చేసే వరకు నిద్రపోరు. ఎదుటి వారి వల్ల వీరికి కష్టం వచ్చినా సరే ఆ పనిని మాత్రం పూర్తి చేసే వరకు వీరు నిద్రపోరు. ఈ రాశివారు కష్టజీవులు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి ఉంటుంది. ఈ రాశివారు శత్రువులు కూడా వీరికి అధికంగా ఉంటారు. ఈ రాశివారు అధికంగా డబ్బు అనేది ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు ప్రతి విషయంలో నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. అనుకున్నది తప్పక వీరు సాధిస్తారు. అయితే ఈ రాశి వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అనేది ఈ టైంలో రాబోతుంది. ఈ రాశి వారు ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి అనుకునే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎదుటివారు కనుక ఏదైనా వీరికి నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేశారు అనుకోండి, ఆ విషయం వీరికి తెలిసింది అనుకోండి, అసలు ఇక వీరిని ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. వీరు ఆవేశం కూడా ఎక్కువ కలిగి ఉంటారు. ఈ రాశి వారికి మోసం చేసే వాళ్ళు అంటే అస్సలు నచ్చదు. ఈ రాశి వారు మంచి దృఢ సంకల్పాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు మంచి కార్యదక్షతను కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి మనం చెప్పుకున్నట్లు అయితే ఈ మే 5, 6 తేదీల్లో మంచి శుభవార్తలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అయితే మీరు ఏ విషయాన్ని అందరితో షేర్ చేసుకోకండి. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ టైంలో గోచార రీత్యా ఫలితాలు చాలా బాగా కలిసి రాబోతున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు రాబోతున్నాయి. వీరికి శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభించబోతుంది. కుటుంబంలో మంచి సహకారం మీకు లభించబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి సహకారం కూడా అందబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు రాబోతున్నాయి. వీరు ఎప్పటి నుంచో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ టైంలో మీకు ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు రాబోతున్నాయి. వృత్తిపరంగా మంచి అభివృద్ధి వీరికి లభించబోతుంది. ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారు వివాహ సంబంధాలు ఎవరైతే చూస్తున్నారో వారికి మాత్రం ఈ టైంలో వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరి ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకున్న వ్యక్తులే మంచి వ్యక్తులు మీ కుటుంబంలోకి రాబోతున్నారు. ఈ టైంలోనైతే మీరు గొప్ప శుభవార్త వినబోతున్నారు. వివాహానికి సంబంధించి మంచి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఈ టైంలోనైతే ఈ వృశ్చిక రాశి వారికి శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది రాబోతుంది. మీ శ్రమను గుర్తించి ప్రమోషన్లు కూడా ఉద్యోగంలో ఉన్న వారికి ఖచ్చితంగా ఈ టైంలో ప్రమోషన్లు అనేవి రాబోతున్నాయి.